సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పర్యటించనున్నారు. తొలుత ఆంధ్రప్రదేశ్ వెళ్లనున్న అమిత్ షా చంద్రబాబుతో కలిసి ధర్మవరం సభలో పాల్గొంటారు. కూటమి అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేయనున్నారు. తర్వాత హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయం చేరుకోనున్న అమిత్ షా హెలికాప్టర్లో ఆదిలాబాద్ జిల్లా కాగజ్ నగర్ చేరుకుంటారు. భాజపా లోక్సభ అభ్యర్థి గోడెం నగేష్కు మద్దతుగా ప్రచారం చేస్తారు. అనంతరం నిజామాబాద్ చేరుకుని భాజపా అభ్యర్థి ఎంపీ ధర్మపురి అరవింద్కు మద్దతుగా గిరిరాజ కళాశాల మైదానంలో నిర్వహించే సభలో పాల్గొనున్నారు. ఆ తర్వాత సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో మల్కాజ్గిరి లోక్సభ అభ్యర్థి ఈటల రాజేందర్తో కలిసి అమిత్ షా ప్రచారం చేయనున్నారు. మరోవైపు నిర్మల్లో కాంగ్రెస్ బహిరంగ సభకు రాహుల్ గాంధీ హాజరు కానున్నారు. ఉదయం పదకొండు గంటలకు నిర్మల్లోని క్రషర్ గ్రౌండ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి రాహుల్ గాంధీ పాల్గొనున్నారు. సభ ఏర్పాట్లను మంత్రి సీతక్క దగ్గర ఉండి పర్యవేక్షిస్తున్నారు. లోక్సభ అభ్యర్థిగా ఆత్రం సుగుణను గెలిపిస్తే ఆదిలాబాద్ జిల్లా సమస్యలను పరిష్కరించేందుకు రేవంత్ రెడ్డి కృషి చేస్తారని మంత్రి సీతక్క తెలిపారు.